Vanilla, butterscotch, strawberry ఎన్నో పేర్లు, ఎన్నెన్నో ఫ్లేవర్లు. హోటల్లో లంచ్లు, డిన్నర్లకు అవే ఫినిషింగ్ టచ్లు. ఇక పెళ్లిళ్ళు, ఫంక్షన్స్ లో ఎన్ని ఐటమ్స్ పెట్టినా ఐస్ క్రీమే అన్నింటికన్నా టాప్. చల్లచల్లగా గొంతు దిగే ఐస్ క్రీంలు సురక్షితమేనా? పైన బ్రాండెడ్ లేబుల్స్ ఉన్నా లోపలున్నది ఒరిజినలేనా? లోకల్ మేడ్ ఐస్ క్రీముల్లో ఏం కలుస్తోంది? ఆ తీయటి విషం ఎలా చంపేస్తోంది? నోరూరించే క్రీములు, తీయతీయగా కల్తీలు, ఫ్లేవర్ల మాటున నకిలీలు, టేస్ట్ అదుర్స్, క్వాలిటీ బెదుర్స్. చల్లగా తినేస్తుంది, మెల్లగా మింగేస్తుంది. అవును, కల్తీ పర్వంలో ఇప్పుడు మనం చెప్పుకుంటోంది ఐస్ క్రీంల గురించి. ఊహ తెలిసిన పిల్లాడు మారం చేసేది ఐస్ క్రీం కోసమే. 10 రకాల వంటకాలతో పసందైన విందు పూర్తి చేసిన ఫినిషింగ్ టచ్ ఐస్ క్రీంతోనే. పిల్లలు పెద్దలు అంతా ఇష్టంగా తినేది ఈ హిమక్రీములనే. సమ్మర్లో ఎక్కువగా డిమాండ్ ఉండే ఐస్ క్రీంలు అన్ని సీజన్లలో రెడీ టు టేస్ట్. వేడివేడిగా తినేదే విషాహారమైపోతుంటే చల్లగా ఉండే ఐస్ క్రీంలు ఇంకెంత ప్రమాదకరం. బ్రాండెడ్ ప్యాక్డ్ ఐస్ క్రీంల సంగతి కాసేపు పక్కన పెడితే మార్కెట్లో నోరూరించే ఐస్ క్రీముల్లో తీయటి విషం దాగుందని ఎందరికి తెలుసు? చల్లగా గొంతులోంచి జారాక కడుపులో ఎంత గడబిడ చేస్తుందో తెలుసుకుంటే ఐస్ క్రీమా అమ్మో అంటారేమో. తెల్లనివన్నీ పాలు కావు, అలాగని కాకుండా పోవు. ఐస్ క్రీంలన్నీ ప్రమాదకరమని చెప్పలేకపోయినా కల్తీ మార్కెట్కు అది కూడా ఓ ప్రధాన ఆదాయ వనరుగా మారిపోయింది. పచ్చనోటుని అచ్చుగుద్దినట్టు దించే వాళ్లకు బ్రాండెడ్ ఐస్ క్రీంల ప్యాకింగో లెక్క. అది కూడా జరుగుతోంది కొన్ని చోట్ల. అన్నీ చల్లగానే ఉంటాయి, అన్నీ తీయగానే ఉంటాయి, పైగా కోరుకున్న ఫ్లేవర్. ఈ మధ్య ఫ్రూట్ ఫ్లేవర్స్ కూడా వచ్చేశాయి. కానీ సమస్యల్లా ఏది సురక్షితం, ఏది ప్రమాదకరం అన్నదే. సాధారణంగా చల్లటి పదార్థాల్లో బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. తయారయ్యాక కొన్ని క్వాలిటీ బ్రాండ్స్ లో గుడ్ బ్యాక్టీరియా ఉండొచ్చేమో గానీ మార్కెట్లో దొరికే చాలా ఐస్ క్రీంలు హిమక్రిములుగా మారిపోతున్నాయి.
ఎక్కువ ఐస్ క్రీమ్ రోజు తినే అలవాటు ఉండే పిల్లల్లోని బ్రెయిన్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ అయ్యి హైపర్ యాక్టివ్గా ఉండడము, పిల్లలు ఒబేసిటీ రావడము అలాంటివి జరుగుతాయి. అదే కలుషితమైన వాటర్ కానీ వాడే విధానంలోని కలుషితం ఉన్నట్లయితే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే ఇంటెస్టైన్స్కి వచ్చేసరికి మోషన్స్, వామిటింగ్స్ అవి చాలా సిక్ అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. మెయిన్గా పిల్లల్లోని ఈ ఐస్ క్రీమ్స్ తినే అలవాటు అనేది చాలా తగ్గించాలి. ఎగ్స్ వాడుతూ ఉంటారు, మిల్క్ వాడుతూ ఉంటారు. అందులో ఉండే బ్యాక్టీరియా సాల్మొనెల్లా, ఈకోలై అనే బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది.
సునాయాసంగా తయారు కావాలి. బ్రాండెడ్ ప్రోడక్ట్ రేట్లతో పోలిస్తే చీప్గా ఇవ్వగలగాలి. ఇదే డూప్లికేట్ గాళ్ల మార్కెటింగ్ సీక్రెట్. ఐస్ క్రీమ్ దేముంది, సింపుల్ గా తయారు చేసేయచ్చు. లోకల్ ఐస్ క్రీమ్ కు కూడా బ్రాండెడ్ కంపెనీల లేబుల్స్ పెట్టి అమ్మేసుకోవచ్చు. సేల్స్ ఎలాగంటారా? రోజు ఎక్కడో చోట పెళ్లిలు, పేరెంటాలు, బర్త్డే ఫంక్షన్స్ అలాంటివి జరుగుతూనే ఉంటాయి కదా. రేటు తక్కువంటే ఎవరైనా వెతుక్కుంటూ వచ్చేయరు. అందుకే ఐస్ క్రీంలలో క్వాలిటీ కారిపోతోంది. ఈ మధ్య దాడుల్లో ఐస్ క్రీంలు ఎంతటి అపరిశుభ్ర వాతావరణంలో ఎంత నాసిరకం పదార్థాలతో తయారవుతున్నాయో చూసి అధికారులే ఫ్రీజ్ అయిపోయారు. చెత్తా చెదారం మధ్యే విషపూరిత రసాయనాలు, హానికరమైన రంగులు కలిపి ఐస్ క్రీంలు తయారు చేస్తున్నారు. తయారీ ప్రక్రియలో వివిధ దశల్లో హానికరమైన బ్యాక్టీరియాతో ఐస్ క్రీం కలుషితమవుతోంది. కలుషితమైన పచ్చిపాలు, అపరిశుభ్రమైన నీటితో బ్యాక్టీరియా చల్లగా సెటిల్ అయిపోతుంది. పరిసరాలు, పరికరాలు అపరిశుభ్రంగా ఉంటే ఐస్ క్రీం హానికరంగా మారుతుంది. రుచి కోసం, రంగు కోసం వాడే నాసిరకం పదార్థాలతో ఐస్ క్రీంలు కల్తీ అవుతున్నాయి. చల్లచల్లగా మన కడుపులోకి వెళ్లి ఆరోగ్య సమస్యలు సృష్టిస్తున్నాయి.
చూడడానికి బాగుండేట్టు కేక్స్, ఐసింగ్స్, దాని మీద ఒక బఫరింగ్ ఏజెంట్స్ అవన్నీ ఉంటాయి. ఎక్కువ మోతాదులో వాడటం వల్ల వాటి అప్పుడు ప్రాబ్లం వస్తుంది. పేగుకు సంబంధించిన జబ్బులు ఎక్కువ వస్తున్నాయి. అల్సరేటివ్ కొలైటిస్ అని, క్రాన్స్ డిసీజ్ అని, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అంటారు దీన్ని. ఇదేంటంటే ఒక్కసారి జబ్బు వచ్చిందంటే లైఫ్ లాంగ్ కూడా వాడు మందులు వాడాల్సిందే.
ఐస్ క్రీం తయారీకి కొవ్వులు, కొవ్వులేని పాల ఘన పదార్థాలు అంటే లాక్టోస్, కాసిన్, మినరల్స్, విటమిన్లు, ఎంజైమ్లతో పాటు స్వీట్నర్, స్టెబిలైజర్లు, ఎమెల్సిఫైయర్లు, నీరు, రుచులు, రంగులు, ఫ్రూట్స్ వాడుతుంటారు. హైజీనిక్ ప్రదేశాల్లో తయారయ్యే బ్రాండెడ్ ఐస్ క్రీంలో ఇవన్నీ అవసరమైన మోతాదులో ఉంటాయేమో. కానీ లోకల్ మేడ్ ఐస్ క్రీం తీయగా చల్లగా ఉంటే చాలు, అందులో ఏం కలుసున్నా కరిగిపోతుంది. తినేటప్పుడు బానే ఉంటుంది, ఇంకోటి లాగిద్దాంలే అనిపిస్తుంది. కానీ తర్వాతే కడుపులో కథాకళి మొదలవుతుంది. విరేచనాలు, వాంతులు, చర్మంపై దద్దుర్లు, గ్యాస్ట్రోఎంట్రైటిస్, టైఫాయిడ్ ఇలా ఏ రుగ్మతకైనా ఐస్ క్రీం కారణం కావచ్చు.
ఐస్ క్రీమ్ ఎక్కువ కాలం నిల్వ ఉండిపోయి పాడైపోయినట్లయితే దానివలన అనేక రకాలైన హెల్త్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. లో టెంపరేచర్స్లో ఉంటుందో ఆ లో టెంపరేచర్స్లో కూడా లిస్టీరియా మనగలుగుతుంది. అందుకని లిస్టీరియా ఇన్ఫెక్షన్స్ ఐస్ క్రీమ్స్తో, పాడైపోయిన ఐస్ క్రీమ్స్లో చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. దానివల్ల ప్రమాదం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
లిస్టీరియా కాకుండా రెండోది సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్స్. సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్స్ కూడా చాలా కామన్గా వస్తాయి మనకి. టైఫాయిడ్ కలగజేసే ఆర్గనిజంని సాల్మొనెల్లా టైఫీ అని పిలుస్తారు. మూడోది ఈ కోలై అంటారు, ఎసోయేషియా కోలై అది ఈ కోలై అని అంటారు. ఇది చాలా కామన్గా ఉండే ప్యాథోజన్. దీనివలన గ్యాస్ట్రోఎంటరైటిస్ రావటం ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
పాలల్లో యూరియా కలిపేస్తున్నోళ్లు ఐస్ క్రీముల్లో డిటర్జెంట్ కలపరన్న గ్యారంటీ ఏంటి? మనం తినే ఐస్ క్రీముల్లో అలాంటిదేమన్నా ఉందో లేదో చెక్ చేయడానికి ఒక చెంచా ఐస్ క్రీం తీసుకుని దానిపై కొద్దిగా నిమ్మరసం పిండి చూడండి. నురుగు బుడగలు వస్తే అది కల్తీ అయిందని ఈజీగా తెలిసిపోతుంది. మరేం చేస్తాం? ఏది తినాలన్నా ఏది కొనాలన్నా ఇలాంటి పరీక్షలు చేయాల్సి వస్తున్న కల్తీ కాలం ఇది. ఐస్ క్రీముల్లో విషపూరిత రసాయనాలు వాడుతున్నట్టు ఇటీవలి దాడుల్లో వెలుగు చూసింది. రక్తనాళాలపై తీవ్ర ప్రభావం చూపే కెమికల్స్ వాడుతున్నట్టు గుర్తించారు. టేస్ట్ పెరగడానికి ప్రమాదకరమైన పౌడర్ను వాడేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటివరకు మనకు 3 టాస్క్ ఫోర్స్ టీములు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా యాక్టివ్గానే పనిచేస్తున్నాయి. ఇది కొంతకాలం కనుక ఇలానే కొనసాగితే కనుక తప్పకుండా ఇప్పటికే ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్లో భయం మొదలైంది. వాళ్ళు కూడా కొంతవరకు వాళ్ళు చేస్తున్న వైలేషన్స్ కూడా రెక్టిఫై చేసుకుంటున్నారు.
నామమాత్రపు అనుమతులతో కొందరు, అసలు ఎలాంటి అనుమతులు లేకుండానే మరికొందరు ఐస్ క్రీంలు తయారు చేస్తున్నారు. కల్తీలో కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నారు ఇంకొందరు కేటుగాళ్లు. ఐస్ క్రీంలకు లిక్కర్ ఫ్లేవర్ యాడ్ చేస్తున్నారు. పిల్లలు ఎక్కువగా తినే ఐస్ క్రీంలను తమ దందాకు వాడుకుంటున్నారు. ఐస్ క్రీముల్లో విస్కీ కలిపి విక్రయిస్తున్న మత్తు దందా గుట్టు ఈ మధ్యే రట్టయింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఓ ఐస్ క్రీం పార్లర్లో విస్కీ కలిపిన ఐస్ క్రీం బాక్స్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఐస్ క్రీంలు తయారు చేసే చివరి దశలో విస్కీ కలుపుతున్నట్టు గుర్తించారు.
డైరీ ప్రొడక్ట్స్ వాటి మెయింటైన్ చేయాల్సిన టెంపరేచర్ మెయింటైన్ చేయకుండా చేసినట్లయితే దాంట్లో సూక్ష్మ క్రిములు, మైక్రో ఆర్గానిజమ్స్ పొంది ఇన్ఫెక్షన్స్ యొక్క రిస్క్ చాలా ఉంటుంది. అది పెద్దల్లో చిన్నల్లో కూడా ఈ హాని జరగవచ్చు. అయితే చిన్నపిల్లల్లో చాలా ఎక్కువ తీవ్రతంగా ఉండి వాళ్ళకి హాస్పిటల్ కూడా అడ్మిట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఐస్ క్రీములు కల్తీ అవ్వడం అటు పెద్దవారికి ఇటు చిన్నవారికి చాలా హానికరం.
ఐస్ క్రీంలలో ఉండే చక్కెర, క్యాలరీలు, కొవ్వులు ఆరోగ్యానికి హానికరం కాదనే వాదన కూడా ఉంది. కానీ అది నాణ్యతా ప్రమాణాలు పాటించే బ్రాండెడ్ ఉత్పత్తులకే పరిమితం. కానీ ఐస్ క్రీంలు ఎక్కువగా తింటే బరువు పెరుగుతారు. ఐస్ క్రీం అతిగా తింటే ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ పెరుగుతాయి. అధిక రక్తపోటు, ఎక్కువ బరువు ఉన్నవారు రోజూ ఐస్ క్రీం తినడం వల్ల గుండె జబ్బులు కూడా వచ్చే ప్రమాదం ఉంది. సాధారణంగా ఐస్ క్రీంలో షుగర్ ఎక్కువగా ఉంటుంది. ఉబ్బరం, అజీర్ణ సమస్యలకు దారితీసే ఐస్ క్రీంలను నిద్రపోయే ముందు అస్సలు తినొద్దు అంటారు నిపుణులు. క్రీములన్నీ కల్తీ కావు. ఐస్ క్రీం రుచి చూడకుండా ఉండడం ఎవరి వల్ల కాదు. కాకపోతే మన ముందు కప్పులో పెట్టిన ఐస్ క్రీం ఎక్కడ తయారైందో తెలియాలి. మనం టేస్ట్ చేస్తున్న ఐస్ క్రీం సురక్షితమో కాదో చూసుకోవాలి. లేదంటే అది తీయటి విషమవుతుంది.